అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
న్యాయమైన కోరికల సాధన కోసం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా C I T U Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో ఈరోజు మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతున్నది. ఈ ధర్నాలో ముఖ్యమైనటువంటి డిమాండ్స్, కేంద్ర ప్రభుత్వము నూతన విద్యా విధానం పేరుతో తీసుకొచ్చినటువంటి ప్రీ ప్రైమరీ స్కూల్స్ కానీ, పిఎం శ్రీ పథకాన్ని కానీ అంగన్వాడీ కేంద్రాలకి అప్పజెప్పాలని, అదే రకంగా ఫోటో క్యాప్చర్ పేరుతోని లబ్ధిదారులకు దూరం చేసేటువంటి వ్యవస్థను, పద్ధతిని రద్దు చేయాలని, అంగన్వాడీలకు బిఎల్ఓ కానీ ఇతర సంక్షేమ పథకాల అమలుకు సంబంధించిన అదనపు డ్యూటీలు రద్దు చేయాలని, అంగన్వాడీ టీచర్లకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. పూర్తి అనాలోచితంగా వ్యవహరిస్తున్నది. పిఎం శ్రీ పథకం పేరుతోని, ప్రీ ప్రైమరీ స్కూల్ పథకం పేరుతోని నూతన విద్యా విధానంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాలు నిర్వహిస్తున్నటువంటి పనులన్నీ కూడా ఇతర సంస్థల ద్వారా నిర్వహించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అంగన్వాడీ వ్యవస్థకు యాభై సంవత్సరాల అనుభవం ఉన్నది. ఈ దేశంలో వచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలను ఇలా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో రానటువంటి అనేక స్కీములు ఇవాళ అంగన్వాడీ వాళ్ళు అమలు చేసినటువంటి అనుభవం ఉన్నది. మరి ఇలా హెల్త్ డిపార్ట్మెంట్ కంటే కూడా గొప్పగా వాళ్ళ పనులు కూడా నిర్వహించినటువంటి అనుభవం ఉన్నది. రెవెన్యూ డిపార్ట్మెంటు, మండల్ పరిషత్ డిపార్ట్మెంటు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని నిర్వహించేటువంటి అనుభవం ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లను పక్కన పెట్టి ఇవాళ కొత్త నిధులు శాంక్షన్ చేసిన పేరుతోని కొత్త విద్యా వాలంటీర్ల నియామకానికి ఇలా ప్రభుత్వం చేపట్టింది. అవే డబ్బులు కనుక ఈ రాష్ట్రాలకు ఇచ్చినట్టయితే రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాన్ని ఉన్నది ఉన్నట్టుగా అమలు చేయాల్సిన అవసరం లేదు. అనేక రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కేంద్ర నిధులను వినియోగించి రాష్ట్రంలో అదనంగా అంగన్వాడీ వ్యవస్థను కాపాడుతున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదున్నట్టుగా అమలు చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. మరి ఆ రకంగా ఈ పథకాలన్నీ కూడా కే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకి అప్పచెప్పాలని చెప్పి ఇలా సిఐటియు తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఇప్పటికే లబ్ధిదారులను కూడా కలుపుకొని మా పోరాటాన్ని కొనసాగించాలని నిర్ణయం చేసినాము. రేపటి నుండి ప్రజల దగ్గరికి పోయి సంతకాల సేకరణ చేసి ఇది ఒక ప్రజా ఉద్యమంగా మలుస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.